చెప్పండి, మీ సమస్య ఏంటి?
నాకు పిల్లలు కావాలమ్మా.
అదే ఎలా కావాలనుకుంటున్నారు?
ఎలా కావాలంటే ఏం చెప్పనమ్మా, నాకు ఒక అబ్బాయితో పరిచయం ఉంది. అబ్బాయి ద్వారా నేను పిల్లలు కనాలనుకుంటున్నాను.
నువ్వు వేరే వ్యక్తితో పిల్లల్ని కనడం మీ భర్తకి ఇష్టం లేదు కదా.
నాకు పుడుతున్నారు కాబట్టి నా బిడ్డ
అంటే బయట పడుకొని వచ్చి నా
ఇప్పుడు తను యాక్సెప్ట్ చేయాలి కదా ఆ బిడ్డని, పుట్టే
ఎక్కడ కొడుకు నాకు అన్న
నేనేం కావాలి మళ్ళీ
బిడ్డని.
అది అతని ఇష్టం మేడం. యాక్సెప్ట్ చేస్తారో మానేస్తారో అనేది ఆయన తెలుసుకోవాలి మేడం, నాకైతే సంబంధం లేదు.
ఏంది తెలుసుకునేది?
నేనైతే కంటాను మేడం.
చూడు మేడం ఎలాగా మాట్లాడుతుందో.
ఈయనతో పదేళ్ళుగా ఇసుకుపోయాను మేడం. ఇంతగా మొండిగా మాట్లాడతానంటే నా మనసు ఎంత ఇసుకుపోయిందో ఒక్క స్త్రీగా మీరు అర్థం చేసుకోండి మేడం. ఆయన అయితే సంసారాన్ని పనికాడు, ఒక ప్రేమగా మాట్లాడడం కూడా ఆయన చేత కదా మేడం.
పనికి రాకపోతే అలా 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 ఉండండి, జీవితాన్ని అలా చేయండి.
మొరటోడు, ముద్దోడు. అలా ఎలా ఉంటా మేడం? నేను ఆరోగ్యంగానే ఉన్నాను, బాగానే ఉన్నాను కదా మేడం. నేనెందుకు మూల పడే మంచంలో పడి ఉండాలి? నాకు మనసుకి ప్రేమను అందించే మనిషి దొరికాడు, ఆయన ద్వారా నేను బిడ్డను కంటాను.
అంతే
కావలసిన బిడ్డ పుట్టాక ఆయన నేను వదిలేస్తాను. నాకు మెయిన్ బిడ్డ కావాలి మేడం.
అప్పుడు తను తను వదలకపోతే ఏం చేస్తావు?
ఏమవుతుంది?
వదిలిపెట్టి నన్ను, నేనేం నీతోనే ఉంటాను, నీ కాళ్ళు పెట్టుకుని బ్రతమలట్లేదు కదా.
నమస్తే, నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈ రోజు మన స్టూడియోకి భార్యాభర్త ఒక సమస్యతో వచ్చున్నారు. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేంటి?
నమస్కారం అండి, శ్రీకాంత్ మేడం. టెన్ మా సమస్య ఏంటంటే టెన్ ఇయర్స్ అవుతుంది మేడం మ్యారేజ్ అయ్యి, పిల్లలు కావడం లేదు.
చెప్పండి, మీ సమస్య ఏంటి? ఓకే, మీరు హాస్పిటల్లో చూపించుకోలేదా?
చూపించాను మేడం,
ఏమన్నారు డాక్టర్స్?
నాది ప్రాబ్లం అని చెప్పారు.
మీది ప్రాబ్లం అని చెప్పారు, తనలో ఏ లోపం లేదు.
అవును మేడం, ఏం లేదు మేడం, ఇది ప్రాబ్లం మేడం, కొంచెం ఇబ్బంది పెడుతుంది మా ఆవిడ మేడం, అదే ప్రాబ్లం వస్తుంది మేడం.
చెప్పండి, సమస్య ఏంటి? ఏమని ఇబ్బంది పెడుతుంది? తన్ను అడిగి తెలుసుకుంటాను. నమస్తే అమ్మా, చెప్పండి, మీ సమస్య ఏంటి?
నమస్తే అమ్మా. నాకు పిల్లలు కావాలమ్మా.
ఏ విధంగా అమ్మ అవ్వాలనుకుంటున్నారు చెప్పండి అమ్మా.
ఏ విధంగా కావాలంటే ఆయన ద్వారా పిల్లలు పుట్టరమ్మా, కానీ నాకు పిల్లలు కావాలి, నేను అమ్మనవ్వాలి.
నీలో ఏ లోపం లేదా?
నాలో ఏ లోపం లేదు, లోపమంతా ఆయనలోనే.
డాక్టర్స్ చెప్పేశారు.
చెప్పేశారు, లోపమంతా ఆయనలో ఉంది.
ఏ ఎలా కావాలనుకుంటున్నారు? ఎలా పిల్లలు తల్లి కావాలనుకుంటున్నారు?
ఎలా కావాలన్నారంటే అది నేను చెప్పలేను.
చెప్పండి, తనేమీ చెప్పలేకపోతుంది.
ఏం చెప్తుంది మేడం, ఏదేదో ఊహిస్తున్నది, బయట వెళ్ళడం చేయడం అదన్నీ వద్దని చెప్పి నేను వద్దు, అదన్నీ అవసరం లేదు, పిల్లలు
బయట వెళ్ళడం అంటే
ఏదో చేస్తుంది ఆవిడ, ఆమెకు నచ్చింది ఏదో చేస్తాంటే అది వద్దనుకున్నా నేను. పాయింట్ అది
చెప్పండి అమ్మా.
ఏదేమైనా నాకు పిల్లలు కావాలమ్మా.
అదే ఎలా కావాలనుకుంటున్నారు?
ఎలా కావాలంటే ఏం చెప్పనమ్మా, నాకు ఒక అబ్బాయితో పరిచయం ఉంది. అబ్బాయి ద్వారా నేను పిల్లలు కనాలనుకుంటున్నాను.
అవసరమా?
అబ్బాయి ద్వారా పిల్లలు కావాలనుకుంటున్నావా?
మరి పిల్లలు అవసరమే కదమ్మా. పిల్లలు లేక నిన్నాళ్ళు ఉంటాను, అందరూ గొడ్రాలు గొడ్రాలు అంటుంటే ఆ నొప్పి ఏంటో నాకు తెలుస్తుంది కదమ్మా.
సిగ్గుందా నీకు? వేరే పరే వ్యక్తితోటి పిల్లల్ని కనాలనుకుంటున్నావా? తనొచ్చి రేపు డిఎన్ఏ టెస్టులు చేసి వీడు నా కొడుకే అని ఎత్తుకుపోతే ఇంకొకరితో పిల్లల్ని కంటావా?
ఆ ప్రాబ్లం లేదమ్మా, అదంతా నేను చూసుకుంటానమ్మా.
అలాంటి ప్రాబ్లం అయితే లేదమ్మా. నేనైతే అమ్మనవ్వాలి అంతేనమ్మా.
నువ్వు అమ్మనవ్వాలంటే ఎలాగైనా పిల్లల్ని కనాలంతే.
ఎలాగనంటే నేను వంద మంది దగ్గర పోవట్లేదమ్మా.
అడ్డదారుల్లో కంటావా పిల్లల్ని?
నా మనసుకు నచ్చినోడితో వెళ్తున్నాను, నేను బిడ్డలు కంటున్నాను.
మరి పదేళ్ళ నుంచి కాపురం చేస్తున్న తనేమైపోవాలి?
లోపం ఆయనలోనే ఉందమ్మా, ఆయన సంతానం కలవదు.
దత్తత తీసుకోండి.
దత్తత ఎందుకమ్మా, నా కడుపుని కనాలి నేను, అప్పుడు కదే నేను అమ్మనయ్యేది.
నీ కడుపును పిల్లల్ని కనాలంటే టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఉన్నాయి, నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి ఈ రోజు రేపు.
అదేమీ లేదమ్మా, అదేమి లేదమ్మా.
అలా కూడా పిల్లల్ని కనొచ్చు కదా.
నాకు మనసుకు నచ్చిన ఆయన ఉన్నాడు, నేను కాపురం చేసి బిడ్డని కంటాను. అలాగే నా భర్తకు నేను అన్యాయం చేయట్లేదు, ఆయన పరువు తీయట్లేదు, ఆయన ఇంట్లోనే ఉన్నాను, ఆయన గౌరవం కాపాడుతున్నాను. తండ్రి అయితే నీకే గౌరవం కాదయ్యా.
నువ్వేంది కాపాడేది?
నిన్ను గొడ్డోడే పిల్లలు లేరని ఎవరు అన్నారు కదా.
అలా వేరే అట్లా బయట వెళ్ళేస్తే అయిపోయిందా?
నీకు అవసరం లేకపోతే వదిలి అయ్యా, నాకు అవసరం, నాకు బిడ్డలు కావాలి, నేను అమ్మనవ్వాలి.
ఆ? నీకు అవసరమా? అంటే పిల్లలు వాళ్ళు తీసుకెళ్ళి హాస్టల్ వేస్తారు, అది తెలుసా నీకు?
అలాగనుకుంటే ప్రపంచం మీద ఎవరు పిల్లలు కనరు.
ఆగండి అమ్మా, ఆగండి ఆగండి.
పిల్లలు లేని వాళ్ళు
శ్రీకాంత్ గారు మీరేమంటారు?
మేడం అట్లా బయట వెళ్ళొద్దు మేడం, హాయిగా ఇంట్లో ఉండేసి ఉండమని చెప్తున్నాను, బయట వద్దని చెప్తున్నాను మేడం. పిల్లలు లేని వాళ్ళు కూడా ఉన్నారా మేడం? వాళ్ళు కూడా అలాగనే చేస్తారా మేడం?
పిల్లలు లేని వాళ్ళు బతకట్లేదా?
ఏం బ్రతుకుతారమ్మా, ఎన్నాళ్ళు బిడ్డలు లేక నువ్వు గొడ్డుది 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 అని ఎంతమంది అంటున్నారమ్మా.
వాళ్ళు కూడా అలాగే చేస్తారా?
ఆ బాధ ఎలా ఉంటుందో అనుభవిస్తే తెలుస్తుందమ్మా. అసలు భార్య అంటే ప్రేమ లేదమ్మా, పట్టించుకోడమ్మా. రెండు నెలలకు మూడు నెలలకు పెళ్ళం పక్క వస్తాడమ్మా.
ఏమమ్మా చెప్పేది నిజమేనా?
ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు గంటలు కూర్చుంటారా మేడం? భార్య పక్కన ఇరవై నాలుగు గంటలు కూర్చుంటారా?
బిడ్డలు ఎలాగో లేరమ్మా, ఏ సరదా ఏ ముచ్చటుంటే బిడ్డలతో కాలం గడిచిపోద్ది. బిడ్డలు లేనప్పుడు ఆయన నేనే కొంత ఉండాలమ్మా.
అరే హాస్పిటల్లో కదా చెప్పింది, కారణం చెప్పినా పోనీ వేరే వాళ్ళు ఉంటలేరా?
కారణం చెప్తే ప్రేమగా ముద్దుగా కూడా ఉండొద్దు అన్నారా డాక్టర్లు.
లే ఆహా వేరే వాళ్ళు ఉంటలేరా? వేరే వాళ్ళు ఉంటున్నారు కదా,
ఇదేనమ్మా నా ప్రాబ్లం. నాకైతే ఆయన నుదులు వెళ్ళిపోవాలని ఉద్దేశం అయితే లేదమ్మా. నాకు బిడ్డలు కావాలి, నమ్మనవ్వాలి.
అయితే బయట పడుకుంటావా?
అలా వంద మందితో పడుకోవట్లేదయ్యా, వంద మందితో పడుకోవట్లేదు.
వెళ్ళి బయట పడుకుంటావా?
ఒక్కడు నా మనసుకు నచ్చినోడితో ఒక్కడితో నేను గడుపుతున్నాను
అసలు ఆడదానివేనా నీకు సిగ్గుందా నీకు?
నడవదు అట్లా.
అమ్మ. ఆ ప్రాబ్లం మీకు వస్తే మీకు తెలుస్తుందమ్మా, అనుభవించి నాకు తెలుస్తుందమ్మా బాధ.
మా మా ప్రాబ్లం వస్తే మేము దత్తత తీసుకుంటాము. ఎలా పుట్టిల్లు మెట్టిల్లు మేము బయట నవ్వుల పాలు చేసుకోము.
నేను నవ్వుల పాలు చేయలేదమ్మా, నా భర్త నేను రోడ్డుకు లాగలేదమ్మా. ఆయన బుద్ధి లేక నన్ను రోడ్డుకు లాగుతున్నాడమ్మా.
అయితే బయటకు వెళ్తావా నువ్వు? బయటకు వెళ్తావా చెప్పు.
కూర్చోండి శ్రీకాంత్ గారు, కూర్చోండి
నీకు ఇష్టం లేకపోతే వదిలిపెట్టి అయ్యా,
ఏం మేడం ఎలా మాట్లాడుతున్నావు?
కూర్చోండి,
నీకు ఇష్టం లేకపోతే వదిలిపెట్టి నేను పోతాను, నా బిడ్డ
ఏం
ఆగండి ఆగండి.
నేను
పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. లేని వాళ్ళు కూడా అలాగనే వెళ్తున్నారా?
హాస్పిటల్కి వెళ్ళండి, ట్రై చేయండి, టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఉన్నాయి.
వెళ్ళాం మేడం, హాస్పిటల్కి వెళ్ళినాం, అన్ని హాస్పిటల్ తిరిగినా మేడం, చెప్పిరు నాకు కాదు.
ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఆయన పుట్టరండి, ఆయన పుట్టరు.
అయితే పుట్టకపోతే బయటకు వెళ్తావా? బయట పోయి పడుకుంటావు నువ్వు?
నేను బయట పోలేదయ్యా.
పుట్టకపోతే నీకు పిల్లలు కావాలంటే బయట పోయి పడుకుంటావా?
ఒక్క ఆయన నా మనసుకు నచ్చాడో ఒక్క ఆయనతో ఉంటాను, నా బిడ్డ కన్నేదాకా ఉంటాను. ఆయన
ఈయనేం చేస్తావు ఆయనతో ఉండి నువ్వు?
అవసరం లేదు.
ఉండాలో వద్దో ఆయన్ని తేల్చుకోండి మేడం. ఉండమంటే ఆయనతో ఉంటాను, లేకపోతే నా బిడ్డను తీసుకుని నేను బయటకు పోతా. నాతో ఉండాలనుకుంటున్నారు, నాకు డైవర్స్ ఇస్తారు, ఆయన ఇష్టం మేడం.
ఎందుకు ఇస్తారమ్మా డైవర్స్? ఇవ్వరు.
ఇవ్వకపోతే నేను బిడ్డను కంటాను, నేను బిడ్డను కని వరకు నాకు అడ్డొద్దని చెప్పండి. ఆ తర్వాత ఆయన చెప్పినట్లే వింటాను. నాకు ఓ బిడ్డ మాత్రం కంపల్సరీ కావాలి, అది నేను కనాలి.
అప్పుడు తను అప్పుడు తను కూడా అనుకోవాలి కదా, తను నా బిడ్డే అని చెప్పి అనుకోవాలి కదా. తెలిసి బయట వాళ్ళ బిడ్డను తన బిడ్డను ఎలా యాక్సెప్ట్ చేస్తాడు తను?
బయట వాళ్ళ బిడ్డ నా బిడ్డ అని మాకు తెలుసు మేడం, ఇరుగు పొరుగు ప్రపంచంలో తెలియదు కదా మేడం. ఆయనే తండ్రి అయ్యారు అనుకుంటారు కదా మేడం.
ఇంట్లో కలిసి ఉండేది మీరు కదా, ఇరుగు పొరుగు కాదు కదా ఉండేది.
ఆయన ఎక్కడ కలిసే ఉన్నాం మేడం, కలిసే ఉన్నాం. మా మధ్య ప్రేమ లేదు, కాపురం లేదు మేడం. దున్నపోతే తాగి పడుకుంటాడు మేడం,
ఎందుకు తాగొస్తున్నారండి మీరు?
ఏం తాగను మేడం, ఊరికి అట్లా అంటుంది.
దున్నపోతే తాగి పడుకుంటాడు మేడం.
అలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి లోపం మీలో కూడా ఉన్నట్టే కదా.
ఆడో మొగుడా అలాంటి మొగుడు నాకు అక్కర్లేదు మేడం.
ఇవన్నీ వేస్ట్ మీది.
ఏస్ట్ అనుకుంటే వదిలేవయ్యా, వదిలే, ఏడాకులు ఇచ్చే.
ఆ
నా పుట్టింటికి పోయినా బిడ్డనెత్తుకుని బతుకుతాను.
విడాకులు ఇస్తే సమస్య పరిష్కారం అవుతుందా?
టెన్ ఇయర్స్ నుంచి చెప్పాను కదా, టెన్ ఇయర్స్ నుంచి ఉన్నారు కదా మీరు.
టెన్ ఇయర్స్ ఉన్నాను, నీకు ఇంకా పుడతారేమో అనుకున్నాను. నువ్వు పిల్లలు లేరు, నువ్వు సంసారం సకం చేయవు, నన్ను ప్రేమగా చూసుకోవు.
పిల్లలు లేని వాళ్ళు లేరా?
ఇంట్లో ఒక బీరువా మంచం ఉన్నట్టు నేను
అమ్మా ఇరవై ఏళ్ళు,
వేరే పిల్లలు లేని
ఉన్నాను
ఏ ఆపండి అమ్మా ఆపండి.
వాళ్ళు లేరా? పిల్లలు లేని వాళ్ళు లేరా?
ఇరవై ఏళ్ల తర్వాత కూడా పిల్లలు కనేవాళ్ళు ఉన్నారు తెలుసా?
మేడం. ఆయన సంసారం కూడా చేయడు మేడం, ప్రేమగా ఉండడు మేడం. ఇంట్లో ఒక వస్తువు ఉంది, నేను ఉన్నాను మేడం, అంతే. ఒక బీరువా మంచం ఎలా ఉందో నేను ఉన్నాను మేడం.
శ్రీకాంత్ గారు ఎందుకు అలా చేస్తున్నారు మీరు?
ఆయన ఎందుకు పనికిరాడు మేడం?
ఏం చేస్తున్నాం మేడం? కరెక్టే ఉన్నాము. పిల్లలు కారంటే మేము చేయాలి, ప్రేమతో ఉంటాం అన్ని అంటే ఏదో అలాగా మాట్లాడుకుందాం అంతే.
లేదు, తను అలా చెప్పట్లేదు, మీ మీద కంప్లైంట్ చేస్తుంది తను.
ఊరికే అట్లా బయట ఏదో పడుకోవాలని అంతే, పిల్లలు లేని వాళ్ళు పడుకోవాలని అంతే.
పడుకోవాలని కాదు, నాకు మనసుకి ప్రేమను అందించే మనసు దొరికాడు. ఆయన ద్వారా నేను బిడ్డను కంటాను. కావలసిన బిడ్డ పుట్టాక ఆయన నేను వదిలేస్తాను. నాకు మెయిన్ బిడ్డ కావాలి మేడం.
అప్పుడు తను తను వదలకపోతే ఏం చేస్తావు?
వదిలేస్తాడు మేడం, నేను చూసుకుంటాను ఆయన్ని.
మీ ఇద్దరి మధ్యలో తను వస్తే అప్పుడేం చేస్తావు?
ఇలాగనే అన్నామనుకో లాగి రెండు పెట్టేస్తాం. అలా ఏం మేడం అనుకుంటా డైరెక్ట్ చెప్తున్నా.
ఎందుకు కొడతావయ్యా? నీలో
శ్రీకాంత్ గారు ఆగండి, కూర్చోండి.
నువ్వే కదా బజారు తెచ్చావు, నన్ను అంటావేటి?
ఏంది వెళ్తావా బయటికి? పడుకోనికి వెళ్తావా బయట? పిల్లల గురించి
మరి నీ వెళ్ళి కా నీ వల్ల కానంటే నాకు బిడ్డ కావాలి,
నీలాగా ఎవరన్నా అలాగనే పిల్లలు లేని వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు కూడా అట్లా అయిందనుకో ఏమవుతుంది?
వదిలిపెట్టి నన్ను. నేనే నీతోనే ఉంటాను, నీ కాళ్ళు పెట్టుకుని బ్రతకలేదు కదా. నీ గౌరవం కాపాడాలని నీతో ఉన్నాను. వద్దు అనుకుంటే నన్ను వదిలిపెట్టే నేను పోతాను.
టెన్ ఇయర్స్ నుంచి ఎందుకున్నావు? ఇప్పుడు వదిలిపెట్టమంటున్నావు. టెన్ ఇయర్స్ నుంచి ఎందుకున్నావు నువ్వు?
బుద్ధి లేకున్నానయ్యా, బుద్ధి లేకున్నాను.
ఇంకో పదేళ్ళు చూడండి అమ్మా, ఇంకో పదేళ్ళు చూసి
అప్పుడే లేకుండా మీరు
ఎన్ని ఏళ్ళ పుట్టిన ఆయన పుట్టరండి. డాక్టర్లు చెప్పారు ఆయన సంసారాన్ని పనికిరాడు.
పిల్లలు లేని వారు దునియా మంది ఉన్నారు దేశంలో.
ఇరిగి పొరుగు
పిల్లలు లేకుండా మీరు బ్రతకలేరా?
బ్రతకలేనమ్మా, నాకు భర్త కన్నా బిడ్డే ముఖ్యం.
అందరు నీలాగానే చేస్తే దేశం బాగుపడదు.
దత్తత తీసుకోండి అమ్మా,
అందరు
వద్దమ్మా, నా కన్నా
దత్తత తీసుకోండి.
నీలాగా చేసినా దేశం బాగుపడదు.
లేదమ్మా, నా గర్భాన్ని నేను కనాలి, నేను అమ్మనవ్వాలి అంతే. నాకు భర్త కన్నా బిడ్డే ముఖ్యం.
నీ అమ్మతనం కోసం తన్ను తన జీవితాన్ని బలి చేస్తావా?
తన జీవితాన్ని నేను బలి చేయలేదమ్మా. బలి చేసి ఉంటే సరే బయటకు పోయి ఉండేది అన్నాడు తోని. కానీ ఆయన గౌరవం కాపాడి, ఆయన కుటుంబం గౌరవం కాపాడి ఇంట్లోనే ఉన్నాను నాలుగు గోళ్ళ మధ్య. ఎప్పుడు నేను బయటకు పోలేదు. ఈ రోజు ఆయన బయటకు తీసుకొచ్చాడు నన్ను.
తను నువ్వు వేరే వ్యక్తితో పిల్లల్ని కనడం మీ భర్తకి ఇష్టం లేదు కదా, ఇష్టం లేని
ఏం లేదు మేడం,
అది నేనేం చేయలేను మేడం, అది నేనేం చేయలేను మేడం, నాకు
పని నువ్వెలా చేస్తావు?
పిల్లలు పిల్లల్ని దత్తత కూడా తీసుకుంటామని చెప్పాం మేడం.
సంబంధం లేదు. నాకైతే బిడ్డలు కావాలి.
మేము దత్తత తీసుకుంటాం మేడం.
దత్త తీసుకుని కన్న బిడ్డలు ఎలాగ అవుతారయ్యా? దత్త తీసుకుని కన్న బిడ్డలు ఎలా అవుతారు?
ఎందుకు ఎవరు?
అంటే ఇప్పుడు నీకు ఎక్కడ బయట పట్టుకుంటే కన్నబిడ్డనా నీకు?
పెంచుకున్న బిడ్డలు అవుతారు. కానీ నా గర్భాన్ని పుడుతున్నారు కదా.
ఆ తను యాక్సెప్ట్ చేయాలి
నాకు నీకు కన్నబిడ్డ నాకు
నేను ఎవరి దగ్గర పడుకున్నానా నీ దగ్గర కూడా
కదా,
నీకు పుట్టొచ్చేమో కన్నబిడ్డ బయట పడుకోని,
అనవసరం. నాకు పుడుతున్నారు, నాకు పుడుతున్నారు కాబట్టి నా బిడ్డ
అంటే బయట పడుకొని వచ్చి కన్నబిడ్డ
ఇప్పుడు తను యాక్సెప్ట్ చేయాలి కదా ఆ బిడ్డని, పుట్టే
ఎక్కడ పడుకు నాకు అన్న
నేనేం కావాలి మళ్ళీ?
బిడ్డని.
అది అతని ఇష్టం మేడం. యాక్సెప్ట్ చేస్తారో మానేస్తారో అనేది ఆయన తెలుసుకోవాలి మేడం, నాకైతే సంబంధం లేదు.
ఏంది తెలుసుకునేది?
నేనైతే కంటాను మేడం.
చూడు మేడం ఎలాగ మాట్లాడుతుందో.
ఈయనతో పదేళ్ళుగా ఇసుకుపోయాను మేడం. ఇంతగా మొండిగా మాట్లాడతానంటే నా మనసు ఎంత ఇసుకుపోయిందో ఒక్క స్త్రీగా మీరు అర్థం చేసుకోండి మేడం. ఆయన అయితే సంసారాన్ని పనికాడు, ఒక ప్రేమగా మాట్లాడడం కూడా ఆయన చేత కదా మేడం.
పనికి రాకపోతే అలా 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 ఉండండి, జీవితాన్ని అలా చేయండి.
మొరటోడు, ముద్దోడు. అలా ఎలా ఉంటా మేడం? నేను ఆరోగ్యంగానే ఉన్నాను, బాగానే ఉన్నాను కదా మేడం. నేనెందుకు మూల పడే మంచంలో పడి ఉండాలి? ఆయన అలా ఉన్నాడని నేను అలా ఉండలేను కదా.
రేపు పుట్టే పిల్లలకి మీ నాన్న అని చెప్పి తను చెప్పుకోగలవా నువ్వు?
చెప్పుకోదు, బయట తను చూసుకుంటుంది కదా, బయట చెప్పుకుంటుంది.
ఆయన ఎందుకు చెప్తాను, నిన్నే చెప్తాను, ఇంట్లో ఉన్నాను కనుక.
ఈ తను కూడా ఇదే వర్షన్ లో మీకు పిల్లలు పుట్టట్లేదు అని చెప్పి తను వేరే వాళ్ళతో కంటానంటే నువ్వు ఊరుకుంటావా? ఆ బిడ్డను నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
ఆ యాక్సెప్ట్ చేస్తాను మేడం, నాకు వారసుడు కావాలి, చేసుకోమనండి.
ఎలా చేస్తావు? ఎలా ఎలా చేస్తావు?
ఇప్పుడే నేను చేసుకోవయ్యా, ఇప్పుడే నేను చేసుకో, ఏరే పెళ్లి చేసుకో.
చెయ్యవు నువ్వు అప్పుడు.
వేరే పెళ్లి చేసుకోవాలా?
ఆ చేసుకో, నేను బయటకు పోతాను, ఏరే పెళ్లి చేసుకో.
దాన్ని కూడా చేసుకుని అది కూడా పోనీ అక్కడ.
నువ్వు చేతకానుడు అయితే పోతారు, నువ్వు మగాడు అయితే ఎందుకు పోతారు? చూడండి మేడం, మీ ఎదురు ఎలా కొడుతున్నాడు,
ఆపండి
ఏం మాట్లాడుతున్నావు?
ఇంట్లోనే అలాగే కొడుతున్నాడు మేడం,
శ్రీకాంత్ గారు, కూర్చోండి.
ఏ ఏ మేడం ఏం మాట్లాడుతుంది?
మీరు ఇలా మీరు ఇలా కొట్టుకుంటే నేనెందుకు స్టూడియోకి రావడం?
ఇలాగనే మేడం మాట్లాడేది, ఇలాగనే మాట్లాడేది, ఇలాగనే మాట్లాడేది.
నా దగ్గరికి ఎందుకు వచ్చారు? ఇంట్లోనే కొట్టుకోవచ్చు కదా.
ఇంట్లోనే ఇలాగే కొడుతున్నాడు మేడం. మాట్లాడుతుంటే ఎదురు మాట్లాడట్లేదు.
తెలివి ఉన్నదా నీకేమన్నా?
తప్పు మీలో కూడా ఉంది శ్రీకాంత్ గారు, మీరు కూల్ గా ఉండండి.
ఏముంది మేడం? చెప్పారు డాక్టర్ చెప్పారు, కాదని చెప్పారు, దానికి తప్పేది మేడం.
నా దగ్గరికి సమస్య కోసం వచ్చారు, నేను చెప్పేది వినకుండా మీరు మీరే కొట్లాడుకుంటే నేనెందుకు ఇక్కడ రావడం?
చెప్పండి మేడం, ఏది తెలివి చెప్పండి.
నేనైతే కంటాను మేడం, ఆయన ఇష్టం. నన్ను ఇంట్లో పెట్టుకొని గుట్టుమాలుగా బిడ్డను కనేదాకా గుట్టుమాలుగా ఉంటారు, నన్ను బయట పంపించేస్తారు, అతని ఇష్టం మేడం.
ఆ తర్వాత తనొచ్చి మీ ఇంట్లో ఉండటానికి వస్తే అప్పుడేం చేస్తావు నువ్వు?
ఆయన ఉండడు మేడం, నేను అన్ని ముందే మాట్లాడుకున్నాను మేడం.
అలా ఏం ఉండదు, అలా ఉండదు.
నాకు ఓన్లీ బిడ్డ బిడ్డ కోసమే మేడం.
నువ్వు అనుకుంటున్నావు, అలా జరగదు. తను నా బిడ్డే అని చెప్పి రేపు వస్తాడు.
ఆయన రానని చెప్పాడు మేడం, అలా రాడు మేడం. అబ్బాయి పెళ్ళి అవ్వలేదు మేడం, పెళ్లి చేసుకుంటాడు.
చెప్పాడు ఇవన్నీ కాదమ్మా.
ఆ అబ్బాయి అయితే రాడు మేడం.
తల తల బలగొట్టి ఇంట్లో కూర్చోబెడతా మూలకు, తల బలగొట్టి ఇంట్లో కూర్చోబెడతా.
పగలు కొడితే ఊరికే కూర్చొని ఆ ఇంతవరకు కొట్టింది సరిపోలేదా, ఇక్కడ కూడా కొడతావా నువ్వు?
లే తల బలగొట్టి
నా తల పగలు కొట్టయితే
శ్రీకాంత్ గారు ఆపండి.
మేడం.
మీరు మీరు తాగేసి వస్తున్నారు, మీ హెల్త్ ఖరాబ్ కావడం వల్ల మీకు పిల్లలు పుట్టట్లేదు, అందుకే సమస్య వచ్చిందని తను చెప్తుంది.
అవును మేడం, ఇలా అవును మేడం, బయట డ్రింకింగ్ చేస్తున్నట్టు అలా చేస్తున్నప్పుడు డ్రింకింగ్ చేయకపోతే ఇంకేం చేస్తారు మేడం?
మీరు ఎందుకు తాగ డైలీ డ్రింకింగ్ చేస్తున్నారు? మీరు చేయకండి, చేయకుండా పిల్లల కోసం ట్రై చేయండి.
అవును ఏ చెప్పింది కదా మేడం, డాక్టర్ చెప్పారు ఆల్రెడీ, కాదని చెప్పిండ్రు ఆల్రెడీ.
మీ హెల్త్ మీరు చూసుకోవాలి కదా. అవును, డాక్టర్లు డ్రింక్ బంద్ చేస్తేనే పిల్లలు పుడతారు అని చెప్పి చెప్తున్నారు అని చెప్తుంది తను.
డాక్టర్లు చెప్పారా పిల్లల దగ్గరికి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వెళ్ళమని?
ఆ
డాక్టర్లు చెప్పారా నువ్వు దున్నపోతులో తాగి పడుకో, పిల్లల దగ్గర రెండు మూడు నెలలు వెళ్ళమని?
నీకు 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 తెలియదా ఏమన్నారు డాక్టర్? నీకు తెలియదా ఏం చెప్పారు?
ఏం చెప్పారు? మెడిసిన్ వాడమన్నారు, ఆరోగ్యంగా ఉండమన్నారు. మన మన ప్రయత్నం మనం చేయాలి.
మీరు వాడుతున్నారా? మెడిసిన్ వాడుతున్నారా?
నువ్వు మూడు నెలలకో నాలుగు మెడిసిన్ వాడట్లేదు మేడం, మానేశాడు మేడం.
మేడం అది మెడిసిన్ వాడినా కానీ ఏదో అలా చెప్పిండు అంతే డాక్టరు.
ఆ మీరే డాక్టర్సా ఏమన్నా?
కానీ
ఆ మీరే చెప్తారా మెడిసిన్ వాడినా కానీ ఏదన్నా అని చెప్తున్నారు?
డాక్టర్స్ అంటే
వాడట్లేదు మేడం, మెడిసిన్ వాడట్లేదు.
అవునో కాదో చూడు అని చెప్పిండు అంతే.
ఆ మీరు ట్రై చేయాలి కదా.
మెడిసిన్ వేసుకొని చేస్తూనే ఉన్నాం మేడం ఆల్రెడీ.
ఆ
ఈమె చేసేది అది, ఈమె చేసేది
ఎక్కడ చేస్తున్నావు? రెండు నెలలకి మూడు నెలలకి మెడిసిన్ వాడట్లేదు మేడం. తాగొస్తుండే అలా పడుకుంటాడు అంతే, పిలిస్తే పలకుడు, చిరాకు పడతాడు, ఇలా లేచి కొడుతున్నాడు మేడం అంతే. ఏ రోజు కూడా ప్రేమగా పలకరించి
ఎక్కడో పడుకొని పోయినా
తను చెప్పేది వినండి.
మేడం.
అవును మేడం, నేను ఇట్టున్నాను మేడం, నా వాడుతున్నా మేడం.
మీరు మెడిసిన్ మెడిసిన్ వాడండి, హెల్దీ ఫుడ్ తీసుకోండి.
నా మెడిసిన్ నేను చేస్తున్నా, ఆమె మెడిసిన్ ఆమె చేసుకుంటుంది, బయట పోయి పడుకుంటుంది. అందుకని దానివల్ల దాని వల్లనే ఈ డ్రింక్ చేసడం, వేరేదేం లేదు.
మీరు ఎలా చేస్తే తను అలా చేస్తుంది కదా. మరి
ఈమె చేసే పని చేస్తుంది, నేను మెడిసిన్ వాడుతున్నా, ఆమె మెడిసిన్ ఆమె వాడుతుంది.
నువ్వు కరెక్ట్ గా ఉంటే తను ఎందుకు అలా చేస్తుంది?
కరెక్ట్ లేదు మేడం, ఖచ్చితంగా మారు మేడం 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 నేను మారాను, నేను మారాను, మెడిసిన్ వేసుకుంటున్నాను.
ఫస్ట్ నువ్వు మీరు మారండి, ఫస్ట్ మీరు మారండి, మీరు మారండి, మీరు మారి చూపించండి తనకి. మీరు కరెక్ట్ గా ఉండండి ఇంట్లో.
ఎక్కడ మాడాడు మేడం? మీ ఎదురుగే కదా ఎలా వస్తున్నాడు పైకి.
ఈమె మారతలేదు, ఈమె మారతలేదు, పాయింట్ అది
మీరు నా ముందే ఇలా చేస్తున్నారు కదా, ఇంట్లో కూడా మీరు ఇలా చేయరని ఏముంది?
కరెక్టే మేడం, నేను చెప్తున్నాను కదా మేడం.
మీరేదో పెద్ద సమస్యతో నా ముందుకు వచ్చారని నేను మీ మీ గురించి అనుకుంటున్నాను తన్ని అనుకొని.
మేడం అన్నారు మీరు, మీరు అన్నారు కరెక్టే. నాకు మెడిసిన్ వాడుతున్నా అంటే వాడుతున్నా, కానీ ఆమె చేసే పని తప్పులు ఉన్నది కదా, దాని గురించి మెడిసిన్ పక్కన పెట్టి డ్రింక్ చేస్తున్నా.
ఆమ్ ఫస్ట్ మీరు మారండి, ఫస్ట్ మీరు మారితే తన తను మారొచ్చు కదా. తను ఏమంటుంది, నాకు పిల్లల కోసమే కావాలి, వేరే వేరే వాడితో కంటానంటుంది.
మారతలేదు. కాదు మేడం,
ఆ అదేదో మా ఆనందం మీలో వెతుక్కుంటుంది కదా, మీరు కరెక్ట్ గా ఉంటే ట్రై చేయాలి కదా.
అంటే మెడిసిన్ ఇవాళ మెడిసిన్ వేయగానే రేపు పుడతారా పిల్లలు? చేస్తున్నాం మేడం, ట్రై చేస్తున్నాము, మెడిసిన్ వేస్తున్నాం, ట్రై చేస్తున్నాము.
ట్రై చేయండి, ట్రై చేయండి మీరు.
వేయగానే రేపు పొద్దున పుడుతుందా పిల్లోడు? అంటే రేపు పొద్దునే పుడతాడా?
పదేళ్ళుగా పుట్టలేని పిల్లలు రేపు పుట్టేస్తారు నీకు ఊడిబడి ఆకాశంలో నుంచి.
మెడిసిన్ ఎప్పటి నుంచి వాడుతున్నాం?
నీకు పుట్టరయ్యా పిల్లలు, నువ్వు వేస్ట్, సంసారానికి పనికిరాడు మేడం.
మెడిసిన్ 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 ఎప్పుడు వాడుతున్నాం? ఎప్పటి నుంచి?
ఎప్పటి నుంచి? ఐదారు నెలలు.
వన్ వీక్ కూడా కాలేదు మేడం.
ఆమె చెప్తుంది కదా, రెండు నెలలకోసారి నా దగ్గరకు వస్తాడండి అని చెప్తుంది తను. మీరు ఎందుకు అలా అలా చేస్తున్నారు?
ఉంటాం మేడం, ఆల్రెడీ వెళ్తాము, చేస్తాం, అంటే ప్రేమతోటే ఉంటాం, అంతా ఉంటాము. కానీ ఆమెనే అంత పాడు చేస్తుంది.
ఏం చేస్తుంది ఆమె?
ఆమె
ఏం పాడు చేయదు. ఆమె చెప్పే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ నిజం ఉంది.
చెప్తుంది కదా మేడం, ఇప్పుడు ఆమె ఆమెనే చెప్తుంది కదా నేను బయట వెళ్తాను.
మేడం నేను ఏమీ చేయలేదు మేడం.
మీరు ఎలా చేస్తున్నారు కాబట్టి నేను బయటకు వెళ్తాను తను అంటుంది.
వెళ్ళొచ్చా వెళ్ళొచ్చా బయటికి?
మీరు ఎలా చేస్తే మరి తను అలానే వెతుక్కుంటుంది కదా.
పోదు. ఎట్లా వెళ్తుంది మేడం? అట్లా వెళ్తుందా? వెళ్ళొచ్చా మేడం ఆమె?
ఫస్ట్ మీరు మారండి
మేము మారినాం మేడం, వెళ్ళనిక లేదా ఆమె?
నేను నా పుట్టింటి గౌరవం అత్తింటి గౌరవం కాపాడే
అమ్మ. నువ్వు నువ్వు కూడా నేను వెళ్తాను, నేను పిల్లల్ని కంటాను ఇది కాదు.
నేను పదేళ్ళు ఆయన భరి మాట మేడం, పదేళ్ళు అయింది, ఒక్కరోజు రెండు రోజులు కాదు కదా.
ఇంట్లో భర్తను మార్చుకోవడానికి ఫస్ట్ ట్రై చేయండి.
రెండు కుటుంబాల గౌరవం కాపాడి పదేళ్ళు ఆయన భరించాను మేడం. ఇప్పుడు కూడా వాళ్ళ కోసం ఆలోచించే నాకు మనసుకు నచ్చినోడు నన్ను రమ్మన్నా ఎళ్ళకన్నా ఈయనతో ఈయన ఇంట్లోనే కట్టుబాటులో నేను ఉన్నాను
ఉండాలి ఉండాలి.
ఉండాలి, ఉండాలి.
ఉన్నాను ఉన్నాను కానీ నేను బిడ్డకు అంటాను, నాకు బిడ్డ కావాలి, నాకు ఓన్లీ నీ నా గర్భంలో నా బిడ్డ కావాలి.
మరి తనకెలా బిడ్డ అవుతుంది అప్పుడు అది?
నాకు పుడితేనే బిడ్డ.
ఆయనకి ఇంకా పుట్టరు మేడం.
నీకు
మరి తన నాన్నని ఎలా పిలుస్తాడు ఆ బిడ్డ రేపు?
పిల్లాలి ఇప్పుడు పెంచుకున్న బిడ్డను పెంచుకుందాం అంటాడు, ఆ బిడ్డ నాన్నని పిల్లడా?
అప్పుడు ఇద్దరికి కాదు కదా, మీరు బయట నుంచి అడాప్ట్ చేసుకుంటున్నారు కదా, అప్పుడు పిలుస్తారు, వాళ్ళకి ఎవరో తెలియదు కదా.
లేదు మేడం, నేను ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను. నేనైతే బిడ్డను కంటాను ఆ అబ్బాయి ద్వారాగా. మరి ఈయనకి నేను కావాలో వద్దా అనేది ఆయన ఇష్టం మేడం.
బయటికి వెళ్తే నీకు
నా
కావాలా వద్దు కాదు, నువ్వు బయట పడుకోనికి వెళ్తే నైట్లో నీకు ఓన్లీ తల పలగొట్టి పండబెట్టుడే, వేరే సమస్య ఏముండదు.
నైట్ పడుకోవడానికి ఇప్పుడు కొత్తగా వెళ్ళట్లేదు, పడుకుంటున్నాను ఆల్రెడీ.
తల పలగొట్టుకోలే సీదా
తల పగలు కొడితే నిన్నే వదిలిపెట్టరు మా అన్నదమ్ములు వచ్చి.
రామను.
ఏంటి మీ ఇంట్లో మీ అమ్మకి మీ అన్నయ్యలకి అందరికీ తెలిసే మీరు ఎలా చేస్తున్నారా?
తెలుసు మేడం, మా ఇంటి పరిస్థితి అంతా తెలుసు కాబట్టిగా కేవలం బిడ్డ కోసమే ఏదో చేస్తుందని వాళ్ళు తెలుసు తెలియని ఊరుకున్నారు మేడం.
అరే అలా ఎలా చేస్తారమ్మా? ఒక వ్యక్తికి అన్యాయం చేస్తారా మీరు అలా అని?
అన్యాయమైన ఎందుకు అనుకుంటారు మేడం? అది మా ఇద్దరు క్షేమం కోరే ఒక బిడ్డ కావాలి కదా మేడం. ఎలాగో ఆయనకి పుట్టట్లేదు, పెంచుకున్నా పెంచుకున్నామే, ఏదో ఒక బిడ్డ కోసం అని మా అమ్మ నాన్న కూడా తెలిసి తెలియని ఊరుకున్నారండి మా అన్నదమ్ములు. ఈయన బాబోత్మంతా వాళ్ళకి తెలుసు కదా ఇంట్లో ఎలా ఉంటున్నాడో.
ఓకే అమ్మా, మీరు ఎంత తల్లి అవ్వాలని ఎంత అనుకుంటున్నారో నేను అర్థం చేసుకోగలను. మా ఫ్రెండ్ డాక్టర్ తెలిసిన ఒక అతను ఉన్నారు, నేను తనకు సజెస్ట్ చేస్తాను.
ఓకేనమ్మా,
మీ మీ ద్వారాగానే తనకు పిల్లలు పుట్టేలా తను తల్లి అయ్యేలా తను సజెస్ట్ చేస్తారు.
అలాగేనమ్మా,
మంచి మెడిసిన్ ఇస్తారు.
ఓకే మేడం,
మీరు మెడిసిన్ మెడిసిన్ కరెక్ట్గా వాడండి, తను చెప్పినట్టు వినండి ఖచ్చితంగా.
వాడతాం మేడం. ఓకే మేడం, వింటాను మేడం.
అప్పుడు కూడా మీకు పిల్లలు కలగని పక్షంలో టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా నీ గర్భంలోనే పిల్లలు కలిగి కలిగేలాగా తను చూసుకుంటారు.
అలాగే,
Okay madam, thank you madam.
okay అమ్మా, నమస్తే.
నమస్తే అమ్మా.
చూసారు కదండి ఈరోజు ఎపిసోడ్. మరో ఎపిసోడ్లో మరో ప్రాబ్లంతో మీ ముందుంటాను.